హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Satya Home Telugu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక శుక్రవారం రోజున నేను పూజ ఇలా చేసుకున్నానండి. అమ్మవారికి ఉదయాన్నే ఇలాగా కొంచెం పరమాన్నం రెడీ చేసి అమ్మవారికి నివేదన చేసి పూజ అయితే చేసుకున్నాను. నేను బాగుండాలి, మీరు అందరూ కూడా బాగుండాలని నేను ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటానండి స్వామివారిని. అలాగే మీరు ఈ రోజు చూడబోయే వీడియో ఏంటంటే, మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే వాటన్నింటికీ కూడా సర్వరోగ నివారణగా పనిచేసే ఒక ఆయుర్వేదంలో ఉండే ఒక పౌడర్ మీకు ఈ రోజు చూపిస్తున్నానండి. దీనివల్ల మనకి మెయిన్గా అధిక బరువు అది తగ్గుతాము. అలాగే ఈ మూడింటిని మనం వాడడం వల్ల మనకి తెలియకుండానే మన ఒంట్లో ఉన్న రోగాలన్నింటినీ కూడా సరి చేసుకుంటూ వస్తుందండి. ఆ పౌడర్ అనేది నేను ఈ రోజు మీకు చూపిస్తానన్నమాట. అంతకన్నా ముందుగా నేను క్వినోవా రైస్ చూపించాను కదా మీకు ముందు వీడియోలోని. ఆ రైస్ ఎలా వండాలనేది, ఈ గిన్నెలో ఎలా వండాలనేది చూపిస్తున్నానండి. కుక్కర్లో ఎలా వండాలనేది తర్వాత చూపిస్తానన్నమాట. ఇప్పుడు నాకు సరిపడగా, అంటే ఇది 2 పూటలకి సరిపోతుంది అనమాట. నాకు ఒక గ్లాసు క్వినోవా రైస్ అయితే తీసుకున్నా అండి. ఇది ఆల్రెడీ శుభ్రంగానే ఉన్నాయి. మనం బయట లూజ్ తెచ్చుకున్నాం అనుకోండి, అది చాలా గత్తరగా ఉండి బాగుండదన్నమాట. ఇవి చాలా బాగున్నాయండి ప్యాకెట్ అయితేని. ఇలా 1 లేదా 2 సార్లు కడుక్కొని ఆ నీళ్ళు వంచేసుకొని 2 గ్లాసులు నీళ్లు పెట్టుకోవాలండి ఒక గ్లాసు క్వినోవా రైస్కి. కాకపోతే కుక్కర్లో అయితే అలా సరిపోతుంది. నేను ఈ గిన్నెలో వండుతున్నాను కాబట్టి ఇంకొక పావు గ్లాస్ అయితే ఎక్స్ట్రా వేసాను. ఈ రైస్ అయితే లైట్గా చప్పగా ఉంటుందండి, అందుకని కొంచెం సాల్ట్ అయితే వేసాను అనమాట. ఇలా 2 గ్లాసులు ఫుల్గా వేస్తే కుక్కర్కి అయితే సరిపోతుంది. నేను ఈ గిన్నెలో వండుతున్నాను కాబట్టి ఒక పావు గ్లాస్ అయితే ఇంకొన్ని నీళ్ళు అయితే యాడ్ చేశాను. ఇలా వేసిన తర్వాత లైట్గా సాల్ట్ వేసుకుని పింక్ సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి కలుపుకొని ఇలా ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే బాగుంటుందండి. మనం ఒకవేళ నానబెట్టడం మర్చిపోయినా సరే అప్పటికప్పుడైనా సరే వండేసుకోవచ్చు. నేను ఇలా నానబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు మీకు చెప్పాను కదా సర్వరోగ నివారణ పౌడర్ అని, ఆ పౌడర్ ఎలా రెడీ చేయాలనేది చూపిస్తున్నానండి. 250 గ్రాములు అంటే పావు కేజీ మెంతులు తీసుకోవాలి ఈ పౌడర్ రెడీ చేయడానికి. తర్వాత 100 గ్రాములు వాము తీసుకోవాలండి. వాము తర్వాత ఒక 50 గ్రాములు అయితే మంచి నల్ల జీలకర్ర తీసుకోవాలి. నేను చాలాసార్లు బయట నల్ల జీలకర్రని మా పిల్లల్ని పంపి తెమ్మన్నప్పుడల్లా వాళ్ళు కలోంజీ సీడ్స్ని నల్ల జీలకర్రని ఇచ్చేసేవారండి. అలా తెప్పించి నా దగ్గర చాలా ఎక్కువైపోయింది అనమాట. అంటే ఒక షాప్ కాక ఇంకో షాపు అలా తెప్పిస్తూ ఉంటే నల్ల జీలకర్ర ఇస్తారేమో అని అనుకునేదాన్ని, కానీ కలోంజీ సీడ్సే ఇచ్చి నల్ల జీలకర్ర అని చెప్పేవాళ్ళు అనమాట వాళ్ళు. ఈ ప్యాకెట్ 150 గ్రాములండి, 290 రూపాయలు అనమాట. రేట్ ఎక్కువే. నేను ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. ఈ నల్ల జీలకర్రను కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలండి. ఇది ఎక్కువ తీసుకోకూడదన్నమాట మనం. నేను ప్యాకెట్ ఇప్పుడే ఓపెన్ చేశాను కాబట్టి దీన్ని ఇంకా శుభ్రం చేయలేదన్నమాట. కొద్దిగా పుల్ల ముక్కలు అవి ఉన్నాయి, వాటిని తీసేసుకోవాలి. నేను ఇప్పుడే చూశాను. ఇదైతే కాలాజీరా అంటారు, లేదా చేదు జీరా అని కూడా అంటారంటండి. నేను గూగుల్లో కొట్టినప్పుడు ఆ పేర్లు వచ్చినాయి అనమాట. ఇది చూసారు కదా, నల్ల జీలకర్ర అని నేను తెమ్మన్నప్పుడల్లా మా పిల్లలు ఇవే తెచ్చేవారండి. చూస్తున్నారు కదా మీరు, ఇవి కలోంజీ సీడ్స్ అంటారు, ఉల్లిపాయ విత్తనాలు అని అంటారండి. వీటిని వేరే విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు, అది చూపిస్తాను. అదైతే ఇందులో వాడట్లేదు. ఈ పౌడర్ ప్రిపేర్ చేయడానికి నాకు ఇన్నాళ్ళు కూడా ఈ జీలకర్ర దొరకలేదండి. అందుకే ఇప్పుడు ఉంది కదా, వెంటనే రెడీ చేస్తున్నాను. నేను రెడీ చేస్తూ మీకు కూడా వీడియో తీసి చూపిస్తున్నానండి. ఇది అందరికీ కూడా ఉపయోగపడుతుంది. దీనిని తీసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. మనం ఆరోగ్యంగా బరువు తగ్గొచ్చు. ఇంకా మన ఒంట్లో ఉన్న మనకు తెలియకుండా కొన్ని కొన్ని వ్యాధులు పుడుతూ ఉంటాయి కదండి, అవి ఎక్కువ అయ్యే వరకు కూడా మనకు తెలియదు అన్నమాట. అంటే ఈ క్యాన్సర్ కణాలు ఇలాంటివి అవి ఉంటాయి కదా, చాలా రోగాలు ఉంటాయి మన ఒంట్లోని. అవన్నీ ఎక్కువ అయ్యే వరకు కూడా మనకు తెలియదు. వాటిని అన్నిటిని కూడా రిపేర్ చేసుకుంటూ వస్తుందన్నమాట. రోజుకి ఒక్కసారి తాగితే సరిపోతుంది. నేను ముందుగా నల్ల జీలకర్రను వేయిస్తున్నానండి. ఇది వెంటనే వేగిపోతుంది కాబట్టి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టగానే జీలకర్ర వేసాను అన్నమాట. ఈ ప్యాన్ హీట్ అయ్యేసరికి మనం ఎక్కువ వేగాల్సిన వేసుకుంటే త్వరగా అయిపోతుంది అన్నమాట. వీటన్నిటిని కూడా సన్నని సెగపై ఉడికించుకోవాలండి. ఆ జీలకర్ర కొంచెం వేగాక తీసేసి వాము వేసాను. వాము కూడా శుభ్రం చేసిందే అండి. ఇసుక అవి ఏమీ లేకుండా మనం శుభ్రం చేసుకొని ఇలా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది కూడా వేగిపోయాక మరొక ప్లేట్లోకి తీసుకుని మెంతులు వేసుకోవాలండి. ఇవి పావు కేజీ మెంతులు అన్నమాట. మెంతులు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ నల్ల జీలకర్ర క్వాంటిటీ మాత్రం అసలు ఎక్కువ వేసుకోకూడదండి. కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. అది ఎక్కువ కూడా తినకూడదంట. ఏదైనా మితంగా తింటేనే మనకి ఔషధంలా పనిచేస్తుంది కాబట్టి చెప్పిన కొలతల ప్రకారమే వేసుకోండి అందరూ కూడాని. ఈ ప్యాన్ హీట్ అయ్యి ఉంది కాబట్టి మెంతులు కూడా త్వరగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుని మరొక ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు క్వినోవా రైస్ని కడిగి ఉంచాను కదా, ఇవన్నీ వేగిన తర్వాత ఆ స్టవ్ని ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉంచి ఒక పొంగు వచ్చే వరకు కూడా అలా ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో పెడితే నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుందండి. ఈ లోపల మనకి ఇవన్నీ కూడా చల్లారుతాయి అన్నమాట. బాగా చల్లారిన తర్వాతే పౌడర్ చేసుకోవాలండి. ఇవి మనం పౌడర్ చేసాక అన్నీ కలిపేస్తాం కదా, మళ్ళీ విడివిడిగా చల్లారబెట్టుకోవడం ఎందుకని మీరు అనుకోవచ్చు. కొన్ని కొన్ని ఏమో త్వరగా పౌడర్ అవుతాయి, కొన్ని ఏమో ఆలస్యంగా అవుతాయి కాబట్టి అందుకని మనం విడివిడిగా చేసుకోవాలండి. చూడండి, ఇది ఒక పొంగు వచ్చింది కదా, పొంగు వచ్చినా కానీ ఇంకా ఉడకదండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచామంటే చక్కగా ఉడికిపోతుందండి. ఉడికిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానన్నమాట. ఇక ఈ పౌడర్ అండి, మనం ప్రతిరోజు ఈ చూర్ణం సేవించడం వల్ల శరీరంలో పేరుకున్న విష పదార్థాలు మలమూత్ర చెమటల ద్వారా బయటకు వచ్చేస్తాయండి. 80-90 రోజులు తీసుకున్న తర్వాత మనకి దీనివల్ల వచ్చే ఉత్తమ ఫలితాలు మనకు కనిపిస్తాయి అన్నమాట. అప్పటికి అధికంగా ఉన్న కొవ్వు కూడా కరిగిపోతుంది, రక్తం శుభ్రపడుతుంది, మంచి రక్తం మన శరీరంలో ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. శరీరంపై ఉన్న ముడతలన్నీ కూడా తగ్గిపోతాయి. దీనివల్ల ఉన్న ఇంకొన్ని ప్రయోజనాలు కూడా చెప్తానండి. దానికన్నా ముందుగా అసలే సమ్మర్ కదా, మా బాబు రాజమండ్రి వెళ్ళాడని చెరుకు రసం తీసుకురమ్మన్నానండి. చెరుకు జ్యూస్ అన్నమాట. ఇదంటే మా ఇంట్లో అందరం కూడా తాగుతాము. అప్పటికే రెడీ చేసిన చెరుకు జ్యూస్ అన్నమాట. చాలా బాగుందండి. ఇది అందరూ కూడా తాగొచ్చు అన్నమాట. ఆరోగ్యానికి మంచిదే. డైలీ కాకపోయినా వారంలో ఒక 4-5 సార్లు లేదా 3 సార్లు అయినా తాగితే దీనివల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చెరుకు రసం మనం డ్రింక్స్ అవి తాగే కన్నా ఇలా సేంద్రియ చెరుకు రసం తాగితే చాలా మంచిదన్నమాట. నేనైతే 2 గ్లాసులు వేసుకుని తాగేశాను, ఇంకా పిల్లలకు ఉంచాను అనమాట. ఆల్రెడీ ఇది చెరుకులు ఫ్రిడ్జ్లో పెట్టి చేస్తారు కాబట్టి ఐస్ అవి ఏమీ వేయరండి, చల్లగానే ఉంటుంది.
తర్వాత ఈ పౌడర్ మనం వాడడం వల్ల ఉండే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్తాను, ఒకసారి వినేయండి. కీళ్ళు, మోకాళ్ళ నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి. అలాగే ఎముకలు బలంగా తయారవుతాయి, కంటి చూపు మెరుగవుతుంది, జుట్టు పెరుగుదల కూడా బాగుంటుందండి, నిగనిగలాడుతూ నల్లగా మెరుస్తూ ఉంటుంది. మలబద్ధకం అయితే శాశ్వతంగా పోతుందన్నమాట. మనం బాడీలోకి వెళ్ళే ఆహారం మంచిగా శుభ్రంగా ఆరోగ్యప్రదంగా ఉంటే మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామో, బయటకు పోవాల్సినవి కూడా టైం ప్రకారం పోకపోతే మనం అనారోగ్య పాలవుతామండి. అందుకోసమని మెయిన్గా మనకి డైజెషన్ బాగుండాలన్నమాట. అందుకని ప్రతిరోజు కూడా మోషన్ ఫ్రీగా అయిందనుకోండి, మన ఒంట్లో సగం రోగాలు పోతాయి అన్నమాట. ఆ తర్వాత రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది, దీర్ఘకాలికంగా ఉన్న దగ్గులు నివారణ అవుతాయి, గుండె పనితీరు బాగుంటుంది, మనం చలాకీగా తయారవుతామండి. జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది, వినికిడి శక్తి పెరుగుతుంది. గతంలో తీసుకున్న అలోపతిక్ మందులు వాటి వల్ల వచ్చే దుష్ప్రభావాలు ఏమన్నా ఉంటే ఈ పౌడర్ క్లియర్ చేస్తుంది అనమాట. అన్ని రక్తనాళాలు కూడా శుద్ధి అవుతాయండి దీన్ని తీసుకోవడం వల్ల. పళ్ళు చిగుళ్ళు కూడా బలంగా తయారవుతాయి. మధుమేహ వ్యాధి నియంత్రిస్తుంది, అంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది అనమాట. 2 లేక 3 నెలల తర్వాత ఈ ఫలితాలన్నీ కూడా మనం గమనించవచ్చు. ఒక 10 రోజులుగా అయితే మనకి నార్మల్గానే ఇవన్నీ తెలిసిపోతూ ఉంటాయండి. ఇదైతే 3 నెలలు ఈ చూర్ణం తీసుకుంటే 15-20 రోజులు మళ్ళీ ఆపి తర్వాత మళ్ళీ మొదలు పెట్టాలన్నమాట. ఈ చూర్ణం ఎండాకాలం కదా వేడి చేస్తుంది అనుకున్న వాళ్ళు మాత్రం మజ్జిగ తీసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో మజ్జిగ తాగుతూ ఉండాలి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇలా విడివిడిగా పౌడర్ చేసుకుని అలాగైనా వాడుకోవచ్చండి. కానీ మనం నీళ్ళలో వేసుకున్నప్పుడు గరుకుగా ఉంటే తాగలేం కాబట్టి జల్లించేసుకుంటే మెత్తగా పౌడర్లాగా వస్తుంది. నేను అలాగే ఈ మూడింటిని కూడా మిక్సీ పట్టి జల్లెల్లో వేస్తున్నానండి. మనం మిక్సీ పట్టినప్పుడు మళ్ళీ ఇది వెచ్చగా అయిపోతుంది కదా, కొద్దిసేపు చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. మెంతులు లాస్ట్లో వేసి మిక్సీ చేస్తున్నాను కదండి, అవి మెత్తబడ్డానికి అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. ఈ మిక్సీ నేను కొత్తగా తీసుకున్నానండి, రేటు తగ్గిందని 2000కే వచ్చింది. చాలా బాగా గ్రైండ్ అవుతుంది అనమాట, మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇలా జల్లించుకొని మళ్ళీ వచ్చిన మురాల్ని మళ్ళీ అందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా అంతటినీ కూడా మనం జల్లించుకుంటూ మళ్ళీ మిక్సీ పట్టుకుంటూ మెత్తగా చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకు తాగేప్పుడు బాగుంటుంది అనమాట. నాకు ఎందుకనో ఇది ఇంకా మెత్తగా ఉంటే బాగుండేమో అనిపించింది, అందుకని నేను మళ్ళీ అరిసెల పిండి జల్లించే జల్లుడు ఉంటుంది కదండి, ఆ జల్లెల్లో వేసి ఈ మెత్తని పిండిని మళ్ళీ జల్లించాను. అందులో మళ్ళీ మురాలు వచ్చినాయండి. వాటిని కూడా మళ్ళీ ఈ మిక్సర్లో వేసి బాగా మిక్సీ పట్టేశాను అనమాట. లాస్ట్కి అయితే ఇంకా మురాలు ఉండిపోయినాయి, అవి ఇంకా అవ్వట్లేదని అలా వదిలేశాను. చూడండి మళ్ళీ ఎంత మురం వచ్చిందో. అలా 4-5 సార్లు జల్లించుకుంటూ మళ్ళీ మిక్సీ పట్టుకుంటూ పిండి అయితే రెడీ చేసుకున్నాను. నేను దీనిని ఒక స్పూను ఒక గ్లాస్ మోతాదులో కలిపి కూడా చూపించానండి. ఈ మధ్య ఎందుకన్నా నా మొబైల్ అయితే మా వంటగదిలో వచ్చే హీట్కి వీడియో తీస్తూనే ఆఫ్ అయిపోతుంది అనమాట. నేను అయితే చూసుకోలేదు, వీడియో రన్ అవుతుందని అనుకున్నాను, అందుకని ఆ లాస్ట్ బిట్ అయితే మిస్ అయింది, వీడియో రాలేదన్నమాట. ఇలా పౌడర్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత సైంధవ లవణం కలుపుకోవాలండి, అంటే కొంచెం టేస్ట్ కోసం అనమాట. అందుకే సాల్ట్ వేయకుండా ఈ సైంధవ లవణం ఉపయోగిస్తే ఈ పౌడర్కి మరింత రుచి వచ్చి కొంచెం ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి ఒక స్పూన్ వేసానండి. స్పూను సైంధవ లవణం వేసి ఇలా బాగా కలుపుకొని తడిలేని ఒక గ్లాస్ జార్లో దాన్ని భద్రపరచుకోవాలి. వీడియో మిస్ అయిందని చెప్పాను కదా, నేను మళ్ళీ గ్లాస్ వాటర్లో కలిపినప్పుడు అది చూపిస్తానండి. ఇప్పుడు క్వినోవా రైస్ వండాను కదా, ఆ రైస్ని అయితే ఈ పౌడర్ వండడం పూర్తయిన తర్వాత, పౌడర్ చేయడం పూర్తయిన తర్వాత నేను తింటున్నాను అనమాట. తినేప్పుడు మీకు వీడియో అయితే చిన్నగా తీసానండి. కొద్దిగా పక్కన పచ్చడి వేసుకున్నాను, అలాగే పప్పు టమాటా అనమాట. ఆ రైస్ అయితే చాలా బాగుందండి. టేస్ట్ లేని దాన్ని కూడా మనం రుచిగా వండుకుని తింటే ఆరోగ్యానికి మంచిది, తినడానికి కూడా నోటుకు బాగుంటుంది. మామిడి అల్లం పచ్చడి పక్కన నంచుకుంటూ తిన్నానండి, చాలా బాగుంది. ఈ పౌడర్ అయితే అందరికీ కూడా సర్వరోగ నివారణ అండి. మనం నైట్ టైము ఒక స్పూను ఒక గ్లాస్ గోరువెచ్చటి నీటిలో కలుపుకొని తాగి పడుకోవాలన్నమాట. అది తాగిన తర్వాత ఇంకేమీ తినకూడదండి. అప్పుడు మనకి నిద్రలోనే ఆ పౌడర్ కడుపులోకి వెళ్ళింది, చేయాల్సిన పనులన్నీ చేసుకుంటూ మన బాడీని మెయింటెనెన్స్ చేస్తుందన్నమాట. అలాగే బరువు కూడా చక్కగా తగ్గుతాము. ఈ వీడియో చూసిన తర్వాత అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దండి.